కొండ సురేఖను టార్గెట్ చేస్తే బీసీ సమాజం చూస్తూ ఉరుకోదు వరంగల్ మీడియాతో మాట్లాడిన తెలంగాణ బీసీ ప్రజా సంఘం రాష్ట్ర అధ్యక్షుడు నయన్ భరత్ కావాలని కొంతమంది అగ్రవర్ణ కులాలకు చెందిన నాయకులు బీసీ మహిళా నాయకురాలు అయిన కొండ సురేఖ గారిని టార్గెట్ చేస్తూ ఇబ్బంది పెడుతున్నారు కొండ సురేఖ గారిని మంత్రి పదవి నుంచి తప్పించే ప్రయత్నంలో కొంతమంది నాయకులు కంకణం కట్టుకున్నారు కొండ సురేఖ గారి మంత్రి పదవి నుంచి తొలగిస్తే రాష్ట్రంలో ఎక్కడికక్కడ ఆందోళన కార్యక్రమాలు చేపడతామని తెలంగాణ బీసీ ప్రజా రాష్ట్ర అధ్యక్షులు నాయకులు నయన్ భరత్ అన్నారు ఈ కార్యక్రమంలో బీసీ నాయకులు మడిశెట్టు రవి తెలంగాణ బీసీ ప్రజా సంఘం వరంగల్ జిల్లా మహిళా అధ్యక్షురాలు తురాయి రజని పాల్గొన్నారు ఇవాళ గతంలో చాలా సందర్భాల చెప్పుకుంటూ నచ్చినాం బీసీ నాయకులను టార్గెట్ చేస్తూ తెలంగాణ ప్రభుత్వంలో నాయకులు ఎమ్మెల్యేలు కానీ మంత్రులను కానీ టార్గెట్ చేస్తూ కొంతమంది సొంత పార్టీలో ఉన్నటువంటి కొంతమంది రెట్ల సామాజిక వర్గం చెందినటువంటి నాయకులు బీసీని అనుగొదకుంటూ ఉన్నారు ఇవాళ సిక్కు శరం ఉండాల కొంచమైన కూడా ఏకైక బీసీ మహిళా మంత్రి ఉంటే ఆమెను ఓర్వలేక గిన్ని కుట్టాల గిన్ని ఇంత అరాచకం ఉంటుంది ఎక్కడన్నా రాష్ట్ర జాగ్రత్త ఇవాళ ఒకటి చెప్తా ఉన్నాం మంత్రి కొండ సురేఖ గారి మీద తప్పుడు ఆరోపణలు చేసినా సురేఖ గారిని టార్గెట్ చేసినా రాష్ట్రం మొత్తం అగ్నై మొత్తం బీసీ సంఘాలు వేదికగా ఏర్పడి మరి ఈ రోడ్లు రాస్తారోకలు చేయక తప్పదని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను ఒక పక్క మీ అధిష్టానం బీసీల వైపు ఉన్నామని చెప్పి వాళ్ళొక పక్క చెప్తా ఉంటే రాహుల్ గాంధీ గారు స్వయంగా బీసీ నాయకత్వాన్ని పెంపొంది ఆయన దిక్కు చెప్తా అంటే మళ్ళీ రాష్ట్రం కచ్చే వరకు ఈ బీసీ నాయకులు లేని తోటి ఇప్పుడు సుమాతు సుమాంతున్న వేయడానికి సంబంధం లేదు కొన్ని ఆల్రెడీ మంత్రి పదవి డైందని కొంతమంది వార్తలు రాస్తూ ఉన్నారు ఇవన్నీ కూడా దయచేసి కొన్ని కమ్మ ఛానళ్లకు నెటర్ ఛానల్ చెప్తా ఉన్నాం ఇవాళ మంత్రి పదవి కూడా ఎక్కడికి పోదు బీసీ నాయకులకు ఇలా ఉన్న సమాచారం ఉన్నంత స్థాయిలో సురేఖ గారు ఉంటారు మరి తప్పుడు ఆరోపణలు మానుకొని సమాజంలో ముందుకు వేదేశ అందరూ కూడా పనిచేయాలి ఇంకొక విషయం కూడా చెప్తాను వరంగల్ జిల్లాలో ముఖ్యంగా వరంగల్ జిల్లా నుంచైనా ఇది ఒకటి కుట్ర అనేది స్టార్ట్ అయింది ఎవరు దీంట్లో కుట్ర బాగుల ఇల్లు త్వరలో మేము కూడా మరి వాళ్ళ ఇళ్ళలో బైకాట్ చేస్తాం వాళ్ళ ఇంటి ముందు ధర్నాలు చేస్తామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తూ బీసీ నాయకులు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల జోలికి వస్తే కబర్దార్ చెప్పి సందర్భంగా హెచ్చరికిస్తూ